పిల్లలు చలి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు చలికాలం కదా అని చెప్పి ఆ పిల్లలందరికీ ఈ రోజు బిఆర్ఎస్ పార్టీ పక్షాన బ్లాంకెట్స్ అందజేయడం జరిగింది అట్లే పిల్లలకు పొద్దున్నే చలికాలం కనుక చన్నీళ్లతో స్నానం చేయడం ఇబ్బందిగా ఉందని పిల్లలు చెప్పడం దృష్ట్యా మా స్థానికంగా ఉండే పవన సుత యూత్ ఆధ్వర్యంలో పిల్లలకు ఒక వాటర్ గీజర్ ను కూడా ఈరోజు అందజేయడం జరిగింది అయితే పిల్లలతో మాట్లాడినప్పుడు గత ఐదు మాసాల నుంచి కూడా పిల్లలకు కాస్మోటిక్ ఛార్జెస్ రావడం లేదు అంటే ముఖ్యంగా నెలకు రెండు వందల ఈ కాస్మోటిక్ ఛార్జెస్ పిల్లల హెయిర్ కటింగ్ కు కానీ టూత్ పేస్ట్ కు బ్రష్ కు సబ్బుల కోసం కొబ్బరి నూనె కోసం పిల్లలకు ఈ రెండు వందల రూపాయలు మనం ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ నవంబర్ డిసెంబర్ ఈ ఐదు నెలల నుంచి కూడా పిల్లలకు కాస్మోటిక్ ఛార్జెస్ రాలేదు అదే విధంగా పిల్లల మెస్ బిల్లులు కూడా ఐదు నెలల నుంచి పెండింగ్ లో ఉంది ఇక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి ఆ ఉద్యోగి పాపం బియ్యం కోసమైనా సిలిండర్ల కోసమైనా లేదా మెయింటెనెన్స్ కోసం చిన్న చిన్న ట్యూబ్ లైట్లు లైట్లు ఫ్యాన్ల మెయింటెనెన్స్ కోసమైనా తన సొంత డబ్బుల నుంచి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది అంటే ఇలా రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రి ఉన్నాడు రేవంత్ రెడ్డి మాట్లాడితే బూతులు మాట్లాడుతున్నాడు నువ్వే ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రివి నువ్వే ఈ రాష్ట్రానికి గా అనాథ పిల్లలు ఈ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ అంటే బ్రిడ్జ్ స్కూల్లో ఉండే పిల్లలు అనాథ పిల్లలు ముఖ్యంగా తల్లి తండ్రి లేని పిల్లలు ఈ అనాథ పిల్లలకు కడుపు నుండి అన్న నీకు ఈ అనాథ పిల్లలకు కాస్మోటిక్ చార్జెస్ ఇవ్వడం చాతనయితలేదా మాటలు పెద్ద పెద్దగా మాట్లాడతావు కదా నేను చెట్టుకు కట్టేసి లాగులో తొండలు అనాథ పిల్లలకు కూడా అన్నం పెట్టని రేవంత్ రెడ్డిని కొరడా దెబ్బలు కొట్టినా తక్కువే చెట్టుకు కట్టేసి లాగులో తొండలు జొరగొట్టినా తక్కువే నీకే మాట్లాడొస్తుందా మాకు మాట్లాడరాదా నిన్న కేసీఆర్ గారు వచ్చి మన రాష్ట్రానికి నీళ్లలో అన్యాయం జరుగుతుందని కేసీఆర్ గారు వచ్చి మహిళలకు మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఇంకా ఎందుకు ఇవ్వలేదని బాండ్ పేపర్ మీద రాసిచ్చి అవ్వాతాతలకు డిసెంబర్ లోనే నాలుగు వేల పెన్షన్ ఇస్తాన్నావు అయింది ఆనాడు బీఆర్ఎస్ గెలిచిన మొదటి కేబినెట్ లోనే పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే బరాబర్ ఫస్ట్ కేబినెట్ లో మొదటి నెలలోనే రెండు వేలు ఇచ్చిన నువ్వు అయింది నాలుగు వేలు ఎప్పుడు ఇస్తావు అని కేసీఆర్ గారు అన్నారు నువ్వు మాట్లాడిన బూతులు ఏంది నువ్వు మాట్లాడిన మాటలేంది నువ్వేమో విద్యాశాఖ మంత్రి నేను ఉద్ధరిస్తా నాకు విద్య మీద ప్రేమ పేదలంటే ప్రేమ నువ్వు ఏం ప్రేమ అనేది నాలుగు నెలలకెళ్ళి బిల్ ఇవ్వకపోవడం నాలుగు నెలల నుంచి కటింగ్ కో కొబ్బరి నూనెకో కాస్మోటిక్ ఛార్జెస్ ఇవ్వకపోవడం ఇదేనా పిల్లల మీద నీకున్న ప్రేమ అంటే నీకు తొండ లాగులు జరుగుతున్నా నీ లాగులా టైం వస్తుంది బిడ్డ నువ్వేదో బిర్ర వీగుతున్నావు అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నావు మళ్ళీ గెలుస్తా టూ థర్డ్ గెలుస్తా అని పెద్ద శపథాలు చేస్తున్నా అని మాట్లాడుతున్నావు ఎనకడ కూడా గిట్లే శపథం చేసినావు కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా నువ్వు పొల్లు పొల్లు ఉడగట్లే నిన్ను కొడంగల్లా రాజకీయ సన్యాసం తీసుకున్నావా మాట తప్పినవా మాట తప్పినవు నువ్వు మాట తప్పుడు నీకు అలవాటు పార్టీలు మారుడు నీకు అలవాటు పదవులు కొనుక్కోవడం నీకు అలవాటు కమిషన్లు కొట్టుడు నీకు అలవాటు చిల్లర మాటలు మాట్లాడు నీకు అలవాటు ఎందుకు ఈ పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు గలకి ఆ పిల్లలకు ఓ బ్లాంకెట్ లేదు వేడి నీళ్లు లేవు కాస్మోటిక్ చార్జెస్ లేవు నాలుగు నెలలకేళ్ళు మెస్ బిల్లు లేదు ఆ పిల్లల్ని ఇంత గోస పెడుతున్నావు ఇది పాఠశాల విద్యాశాఖ మంత్రిగా నీ శాఖ కిందికే వస్తుంది నీ శాఖలోనే ఇంత అధ్వానమైన పరిస్థితి ఉందంటే నేను అడిగటో లేదని అనుకుంటున్నావా నీ లాగులో తొండలు జరగొట్టడం లేడనుకుంటున్నావా అనుకుంటున్నావా నీకే మాట్లాడొస్తుందా మాకు మాట్లాడరాదా మాట అనేది గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి నువ్వు గౌరవం తప్పినప్పుడు నువ్వు విలువలు లేకుండా మాట్లాడినప్పుడు ఎదుటివాళ్ళు కూడా అదే పద్ధతిలో మాట్లాడవలసి వస్తుందనే విషయాన్ని గ్రహించి ఇప్పటికైనా తెలంగాణ తెచ్చిన పోరాట యోధుడు కేసీఆర్ తన ప్రాణాన్ని కూడా త్యాగం చేయడానికి సిద్ధపడ్డ నాయకుడు కేసీఆర్ ఎంపీ పదవిని కేంద్ర మంత్రి పదవిని రాష్ట డిప్యూటీ స్పీకర్ పదవిని ఎమ్మెల్యే పదవులను గడ్డిపోసలాగా వదిలి పోరాడి తెలంగాణ తెస్తే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు కేసీఆర్ లేకపోతే తెలంగాణ కడి తెలంగాణ లేకపోతే నీ జీవితంలో నువ్వు ముఖ్యమంత్రి అవుతావా ఎందుకు ఆ పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు వయసులో నీకు తండ్రి లాంటి వాడు తండ్రి లాంటి కేసీఆర్ గారిని తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారిని అటువంటి మాటలు మాట్లాడొచ్చునా ఏ సందర్భంగా ఏం మాట్లాడాలో కూడా తెలియదా నీకు కేసీఆర్ గారు అడిగిన ప్రశ్నలేంది నువ్వు మాట్లాడిన మాటలేంది ఆయన బేసిక్ ఇష్యూస్ రాష్ట్రానికి సంబంధించినటువంటి అత్యంత ప్రధానమైనటువంటి సమస్యల్ని కేసీఆర్ గారు లేవనెత్తారు వాటికి సమాధానం చెప్పు ఫార్మా సిటీ అనేది హైదరాబాద్ లో కాలుష్యాన్ని తగ్గించడానికి ముఖ్యంగా జీడిమెట్ల ప్రాంతంలో ఉండే పొల్యూషన్ ఇండస్ట్రీని ఇక్కడికి తరలించడానికి మేము జెడ్ జీరో లిక్విడ్ బేస్ తోని సిటీని ఏర్పాటు చేసినాము దానికి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తెచ్చినాము దానిను నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాము అన్నాడు ఎందుకు చేస్తున్నావు దాని గురించి సమాధానం చెప్పు ఆనాడు నువ్వే కదా అడిగిపోయి ఈ ఫార్మాసిటీ వద్దు రైతుల భూములు రైతులకు తిరిగిస్తా అని చెప్పినవు నీది నోరా మోరా ఈ రైతుల భూమి రైతులకు తిరిగానే లేదు కేసీఆర్ గారు ఆలోచన ప్రకారం ఫార్మాసిటీ అన్న పెట్టు అది చెయ్యవు ఇది చెయ్యో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నావు ఇలా తప్ప మేము అడిగిన దాంట్లో కేసీఆర్ గారు అడిగిన దాంట్లో తప్పున్నదా ఫార్మాసిటీ పెట్టండి నిజం రైతులకు భూములు వాపస్ ఇవ్వండి నిజం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నది అంతకంటే నిజం ఉన్న నిజాన్ని మాట్లాడితే ఈ చిల్లర మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు ఒక స్టేట్స్ లాగా రాష్ట్ర సాధకుడిగా కేసీఆర్ మాట్లాడితే వీధి రౌడి లాగా నువ్వు మాట్లాడుతున్నావు చిల్లర భాష మాట్లాడుతున్నావు ప్రజలు నిన్ను ముఖ్యమంత్రిగా నీకు అవకాశం ఇచ్చింది ఈ చిల్లర మాటలు వినడానిక చిల్లర మాటలు కాదు కదా బడి పిల్లలకు బుక్ అన్నం పెట్టే తెలియలేదు నీకు ఎప్పుడన్నా నువ్వు బడికి పోయి పిల్లలతో మాట్లాడితే కదా నేను ఈ పిల్లలకు ఈ పిల్లలు అనాథ పిల్లలు ఇవాళ క్రిస్టమస్ పండుగ రోజు ఈ అనాథ పిల్లల పరిస్థితి ఏంది ఆ పిల్లలతో కలిసి భోజనం చేద్దామని నేను ఇక్కడికి వచ్చాను ఆ పిల్లలకు కాస్మోటిక్ ఛార్జెస్ లేవు నాలుగు నెలల మెస్ బిల్లులు లేవు కోడిగుంటూ చూస్తే గోటి గోటి లెక్క ఉన్నది అది ఇంతంతా నువ్వు మాట్లాడుతావు ఓ గ్రీన్ ఛానల్ ఇప్పటి నుంచి గ్రీన్ ఛానల్ లో మొత్తం హాస్టళ్లకు పైసలు బరబర్ గ్రీన్ ఛానల్ లో పడతాయా నువ్వు పడ్డా గ్రీన్ ఛానల్ గ్రీన్ ఛానల్ లో మరి మరి ఎందుకు ఎండింగ్ ఉన్నది మీ మాటలు కోటలు దాటుతున్నాయి చేతలు గడప దాటడం లేదు నీకు కమిషన్లు ఇచ్చే డస్ పర్సెంట్ బీస్ పర్సెంట్ బిల్లులు ఫైనాన్స్ క్లియర్ అవుతున్నాయి ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లల బిల్లులేమో కావు ఎందుకంటే పిల్లలు కమిషన్లు ఇయర్నే కదా నీకు బీస్ పర్సెంట్ కమిషన్ రాదు కదా పిల్లల కాస్మోటిక్ చార్జెస్ ఇస్తే కమిషన్లు ఇచ్చేట వాళ్ళకి ఏమో బిల్లులు ఇస్తారు కాస్మోటిక్ చార్జెస్ ఈ పిల్లలు కమిషన్లు ఇయలేరు కనుక వీళ్ళ బిల్లులు పడయా కమిషన్ల రాజ్యమేనా అండి నువ్వే చెప్పినావు కదా పోయినసారి నేను మేము హాస్టల్ల బాట బట్టి గురుకులాల బాట బట్టి పిల్లల ఇబ్బందులను మీ ప్రభుత్వం దృష్టికి తెస్తే నువ్వేం మాట్లాడినవు లే ఇప్పటి నుంచి అంతా గ్రీన్ ఛానల్ పైసలు పడకపోతే తోలు తీస్తా తోడకలు తీస్తా ఇప్పుడు ఎవరి తోలు తీయాలి నీ తోలు తీయాలి నీ తోడకలు తీయాలి ఇప్పుడు నువ్వు నువ్వు చెప్పుడు పైకి చెప్తున్నట్టు నువ్వు లోపలికి వెళ్ళి ఇత్తలేనట్టు నువ్వు ఇప్పుడు ఎవరు తోలు తీయాలి ఎవరు తోడుకలు తీయాలి అడుగుతున్న రేవంత్ రెడ్డిని నువ్వే కదా విద్యాశాఖ మంత్రివి నువ్వే కదా ఫెయిల్యూర్ ముఖ్యమంత్రివి ఎవరి తోలు తీయాలి ఎవరి తోడుకలు తీయాలని అడుగుతా ఉన్నా చిల్లర మాటలు మాను ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ గురుకుల పాఠశాలలు కస్తూర్బా స్కూల్స్ పెండింగ్ మెస్ బిల్లులు కాస్మోటిక్ ఛార్జెస్ తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తుంది